Hello guys, welcome back to our channel Preethi Officials. So ఈరోజు మనమైతే జడబిళ్ళలు మేకింగ్ చేశామండి. ఈ జడబిళ్ళలు వచ్చేసి మనము లక్ష్మీ కాసులతోనైతే మేక్ చేశాము. సో ఈ లక్ష్మీ కాసులు అండ్ రెడ్ కలర్ డ్రాప్ కుందన్స్తోనైతే మేక్ చేశాము. సో ఈ జడబిళ్ళలు మీకు ఎలా అనిపించాయనండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జడబిళ్ళలు ఎలా ఉన్నాయి చూడండి, లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. ఇప్పుడైతే దసరా సీజన్ వస్తుంది కదండి, ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి. సో మీకు ఏదైనా కావాలి కస్టమైజేషన్ అనుకుంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. సో మీకు రీజనబుల్ ప్రైస్లోనే మేము మీకు ఏమైనా కావాలి అనుకుంటే కస్టమైజేషన్ చేసిస్తామండి. సో ఇదే కాకుండా మీకు ఏదైనా డిజైన్ నచ్చినా కానీ మేము దాన్ని అయితే కస్టమైజేషన్ చేసిస్తామండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇంకొకటి కూడా మనం చేశామండి, సేమ్ జడబిళ్ళ మేకింగ్ అండి. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఉంది, ఇది కొంచెం డిఫరెంట్ ఉందండి. సో కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా అయితే చేశాను. ఇది గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇది కూడా లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ రెండు జడబిళ్ళలలో మీకు ఏ జడబిళ్ళ నచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you all.